పదహారు సోమవారాల వ్రత విధానము ఎలా ఆచరించాలి, పూజ ఎలా చేయాలి, నియమాలు ఏం పాటించాలి, నైవేద్యం ఏం సమర్పించాలి, అలానే పదహారు సోమవారాలు ఈ వ్రతం చేయాలా, ఎన్ని సోమవారాలు చేయాలి, నాన్ వెజ్ తినవచ్చా లేదా, బ్రహ్మచర్యం పాటించాలా లేదా, ఇలా పదహారు సోమవారాల వ్రత విధానం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈరోజు వీడియోలో అందిస్తున్నాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే పదహారు సోమవారాల వ్రతం అనేది మనము పదహారు సోమవారాలు మాత్రమే మనం చేసుకోవాలండి. సోమవారం రోజు నుంచే మీరు ప్రారంభం అనేది చేసుకోవాలి. ఈ వ్రతం అనేది ఎప్పుడు చేసుకోవాలండి అంటే సంవత్సరంలో ఎప్పటి నుంచి ప్రత్యేకంగా చేసుకోవాలంటే మీరు ఎప్పుడైనా సరే మీరు స్టార్ట్ చేసుకోవచ్చండి. కానీ ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో కనుక స్టార్ట్ చేస్తే మనకి కార్తీక మాసం అయ్యేసరికి అంటే సరిగ్గా నాలుగు నెలలు మనకి పదహారు సోమవారాలు అనేటివి కంప్లీట్ అవుతాయండి. మనకి కార్తీక మాసంలో సోమవారాలకి చాలా విశేషత ఉంది కాబట్టి ఇప్పుడు ఆషాఢ మాసంలో కనుక స్టార్ట్ చేస్తే కార్తీక మాసం పూర్తయ్యేసరికి మనకి మంచి ఫలితం అనేది ఉంటుందండి. విశేషమైనటువంటి రోజులు కాబట్టి మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. పదహారు సోమవారాలు అయితే ఈ వ్రతాన్ని అయితే చేయవలసి ఉంటుందండి. ఆ శివపార్వతులను అయితే మనం ప్రత్యేకంగా ఆరాధించాలి. ఈ వ్రత విధానం గురించి పురాణాల ప్రకారం సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి తెలియచేసినట్లుగా మనకి వ్రత కథలో అయితే మనకి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగిందండి. ఎందుకండి ఈ వ్రతం చేస్తారు, ఈ వ్రతం చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అంటే ఎవరైనా సరే తీవ్రమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నప్పుడు వివాహ సమస్య కానివ్వండి, ఆర్థిక సమస్య అంటే అప్పుల బాధలు, అనారోగ్య సమస్య, మృత్యు బాధలు, ఇలా ఒకటేంటండి మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా సరే ఒక సంకల్పం అనేది తీసుకొని పదహారు సోమవారాలు ఈ వ్రతాన్ని కనుక ఆచరిస్తే అతి శీఘ్రంగా మీకు మంచి ఫలితం అనేది వస్తుందండి. ఎందుకంటే ఈ వ్రతాన్ని నేను మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఆషాఢ మాసంలో స్టార్ట్ చేసి కార్తీక మాసంలో అయితే నేను ఈ వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసుకుంటున్నానండి. కాబట్టి నేను చేసేటువంటి విధి విధానాలు ఇవి మాత్రమే నేను మీకు క్లియర్గా తెలియచేస్తున్నాను. ముందుగా ఈ పదహారు సోమవారాల వ్రతం అనేది పుస్తకం అనేది మనకి పూజా షాప్లో దొరుకుతుందండి. ఒకవేళ పూజా షాప్లో కనుక మీకు దొరకకపోతే ఆన్లైన్లో మనం పదహారు సోమవారాల వ్రత అని టైప్ చేయగానే పీడిఎఫ్ అనేది మనకి పూర్తిగా వస్తుంది. అది మీరు జెరాక్స్ అనేది తెప్పించుకోండి. లేదు అనుకున్న వాళ్ళు మనకి మోహన్ పబ్లికేషన్స్ అని ఆన్లైన్లో ఒక వెబ్సైట్ ఉంది, అందులో కూడా మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చండి. లేదు ఇవన్నీ మాకు కష్టంగా ఉందండి తెలియదు అనుకున్న వాళ్ళు ప్లే స్టోర్లోనే స్తో స్తోత్రనిధి అని ఒక అప్లికేషన్ ఉందండి. అందులో మీరు ఏ పూజకు సంబంధించినటువంటి మంత్రాలు అన్ని లాంగ్వేజెస్లో కూడా మీకు దొరుకుతుందండి. ఈ అప్లికేషన్ కంప్లీటెడ్గా మనకి ఫ్రీ వర్షన్లో అయితే ఉంటుంది. మనీ అయితే ఏం పే చేయాల్సినంత ఏం లేదండి. తర్వాత పుట్టమట్టితో శివలింగం అనేది చేసుకోవాలండి. ఖచ్చితంగా పుట్టమట్టితోనే చేయాలా అండి, మా ఏరియాలో మాకు పుట్టమట్టి లేదు అనుకున్న వాళ్ళు వీలున్నంత వరకు పుట్టమట్టితోనే పార్థివ లింగం అంటే మీ చేతులతోనే మీరు శివలింగం అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుందండి. పుట్టమట్టి కనుక లేకపోతే పొలం దగ్గర మట్టి ఉంటుంది కదండి, శుభ్రమైనటువంటి మట్టి, పొలం దగ్గర ఉండేటువంటి మట్టిని తీసుకొని మీరు ఆ మట్టితో శివలింగం అనేది చేసుకోవచ్చండి. ఇవేవి లేవు అనుకున్న వాళ్ళు మీ దగ్గర ఇంకా శివలింగం ఏ ఉంటే మీ దగ్గర బ్రాస్ కానివ్వండి, వెండి కానివ్వండి, లేదా ఏదైనా మీ దగ్గర ఏ మెటల్తో ఉన్నా సరే శివలింగంని పూజలో పెట్టుకొని పూజ చేసుకోండి. ఈ పురాణాల ప్రకారం మనకి పదహారు సోమవారాల వ్రతం అనేది మట్టితో మాత్రమే శివలింగం చేయాలి అనేది మనకి చెప్పబడిందండి. ఆన్లైన్లో అయితే మనకి ఈజీగా పుట్టుమట్టి కూడా దొరుకుతుంది, పూజా షాప్లో దొరుకుతుంది. కుదిరినంత వరకు పుట్టమట్టితోనే మీరు శివలింగం అయితే చేయండి. ఈ పూజను ఉదయం చేయాలా, సాయంత్రం చేయాలా, ఏ టైంలో చేయాలండి అంటే ఎప్పుడైనా అండి మీ వీలును బట్టి ఉదయం కానీ సాయంత్రం కానీ చేయండి. సాయంత్రం ప్రదోష సమయంలో సోమవారం రోజున శివయ్యకు పూజ చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు అనేటివి ఉంటాయండి. కాబట్టి సాయంత్రం సమయంలో చేస్తే ఇంకా మంచిదండి. ముందుగా అయితే మనము పదహారు సోమవారాల వ్రతంకి ముందు రోజునే మనము ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. ముందు రోజు మనం బ్రహ్మచర్యం పాటించాలండి. అలానే సోమవారం రోజు బ్రహ్మచర్యం పాటించాలి. తర్వాత రోజు కూడా మీరు బ్రహ్మచర్యం అనేది తప్పకుండా పాటించాలండి. తర్వాత ఈ సోమవారాల వ్రతం అనేది చేసేవాళ్ళు తప్పకుండా ఉదయాన్నే తలస్నానం చేసుకోవాలండి. కానీ తలకి మీరు షాంపులు అలాంటివన్నీ ఏవి మీరు అప్లై చేయకూడదు. అలానే మీరు మంచినీటితోనే స్నానం అనేది చేయాలి. దువ్వెనతో దువ్వుకోకూడదండి. ఇవన్నీ నియమాలు ఎందుకు పెట్టారంటే అంటే దేవుని మీద మనం జ్ఞానేంద్రియాలు మన ఇంద్రియాలు నిమగ్నమై స్వామి మీద భక్తితో మనం పూజ చేయాలి అని ఈ నియమాలు అనేటివి పెట్టారండి. సో ఈ విధంగా ఉదయాన్నే మీరు స్నానం చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం అనేది చేసుకొని ఇంట్లో ఏదైనా ఒక పీఠం అనేది ఏర్పాటు చేసుకోవాలండి. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి వ్రతాలు కాబట్టి పీఠం అనేది పెట్టుకొని స్వామి అమ్మవారి ఫోటో పెట్టుకొని మీరు పూజ చేసుకుంటే చాలా మంచిది. పూజలో ప్రత్యేకంగా మనము గోధుమ నూకతో నైవేద్యం అనేది చేయాలండి. గోధుమ నూక అంటే మనకి గోధుమ రవ్వతో ఉంటుంది కదండి. ఆ రవ్వతో మనము నైవేద్యం అనేది బెల్లం కానీ తేనె కానీ వేసుకొని మనకి ఈ ప్రసాదం అనేది అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే మనము ఈ గోధుమ నూకతో నైవేద్యం అనేది చేసుకోవాలండి. పూజ అంతా అయిన తర్వాత ఈ నైవేద్యాన్ని మనము మూడు భాగాలైతే చేయాలండి. ఒక భాగం మనము ఇంటికి అతిథిని పిలిచి ఆ అతిథికైతే మనము ఒక భాగం అయితే మనం సగం భాగం అయితే ఇచ్చేయాలండి. మిగతా సగ భాగంలో కొద్దిగా మనము పశువులకు ఏదైనా ఆవులకు కానివ్వండి లేదా మూగజీవులకి మనము ఈ నైవేద్యాన్ని అయితే పెట్టాలి. ఇంకొక కొద్దిగా భాగము ఎవరైతే ఉపవాసం ఉండి పూజ చేస్తారో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులైతే స్వీకరించాలి. పదహారు సోమవారాల వ్రతంలో ఖచ్చితంగా పాటించవలసిన నియమం ఏంటంటే ఉప్పు లేకుండా మనము ఈ రోజునైతే పదార్థాలు తినాలి అని మనకి ఈ పూజా వ్రత కథలు అయితే మనకి తెలియచేయడం అయితే జరిగిందండి. కాబట్టి ఉప్పు లేకుండా ఈ రోజు మీరు తినాల్సిన పదార్థాలు ఉప్పు లేకుండా అయితే మీరు తినాల్సి ఉంటుంది.
ఈ రోజున భోజనం అనేది తినచ్చా అంటే అది మీ ఇష్టం అండి. వ్రతాలు చేస్తున్నప్పుడు సాత్వికంగా ఏదైనా టిఫిన్ ఐటమ్స్ అలాంటివి తింటేనే మంచిది. ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా అండి అంటే కఠినమైనటువంటి ఉపవాసం అయితే ఉండాల్సిన అవసరం అయితే లేదండి. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదా నార్మల్గా మేము ఉండలేము అనుకున్న వాళ్ళు ఏదైనా సరే పాలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, దేవునికి నైవేద్యంగా పెట్టుంటారు కదండి. ఏ ప్రసాదమైనా గోధుమ నూకతో చేసినటువంటి ప్రసాదమైనా, లేదా మీరు ఏదైనా పులిహోర కానివ్వండి, దద్దోజనం కానివ్వండి, ఏదైనా మీరు పూజలో పెట్టుకున్నప్పుడు నైవేద్యంగా పెట్టింది అయితే మీరు స్వీకరించవచ్చు అని అయితే మనకి పురాణాల్లో అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. ఇప్పుడైతే మీరు పీఠం అనేది ఏర్పాటు చేసుకున్నారు. అలానే పీఠం మీద ఒక వస్త్రం అనేది వేసుకొని అమ్మవారు స్వామి ఫోటో పెట్టుకుని, నాకు తెలిసి ఇప్పుడున్నటువంటి ఇళ్లలో ప్రతి ఒక్కరి ఇళ్లలో శివపార్వతుల ఫోటో అయితే ఉంటుందండి. స్వామి అమ్మవారు కలుపున్నటువంటి ఫోటో కానివ్వండి, లేదా శివ పరివారం అంటే వినాయక స్వామి, కార్తికేయ అందరూ కలిసి ఉన్నటువంటి ఫోటోను కూడా మీరు పూజలో పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. తర్వాత కలశం ఆనవాయితీ ఉంటే మీరు కలశం అనేది పెట్టుకోవచ్చు. లేదండి మాకు కలశం లేదు అనుకున్న వాళ్ళు పర్లేదండి, స్కిప్ చేసేసి మీరు పార్థివ మట్టితో, మీరు పుట్టమట్టితో శివలింగం చేసి ఉంటారు కదా, పార్థివ లింగాన్ని మీరు పూజలో పెట్టుకొని, అలానే పటానికి ఇరువైపులా రెండు దీపపు కుందులు, అలానే నువ్వుల నూనె ఒత్తులు, దీపారాధన ఏకహారతితో చేసుకోవాలండి. పుష్పాలు మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ పుష్పాలతో మీరు అలంకరణ చేసుకొని మీరు దీపారాధన చేసుకొని పూజకైతే సిద్ధం చేసుకోవాలి. గోధుమ నూకతో నైవేద్యం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత మీరు గణపతికైతే పూజ చేయాల్సి ఉంటుందండి. ప్రత్యేకంగా వ్రతం చేస్తున్నాం కాబట్టి మనము గణపతికైతే మనం ఆదిదేవుడు, విఘ్న నివారకుడు. మనం చేసేటువంటి పూజలో ఎటువంటి పొరపాట్లు లేకుండా ఆ వినాయకునికైతే మనం పూజ చేయాలండి. గణపతికి షోడశోపచార పూజ అనేది చేసుకోవాలి. గణపతి పూజ అంతా అయిన తర్వాత మనము శివపార్వతులకైతే మనం పూజ చేయాలండి. శివపార్వతులకి అంగ పూజ అయిన తర్వాత మీరు స్వామివారికి సంబంధించి లింగాష్టకం, అలానే బిల్వాష్టకం, అన్ని మంత్రాలు, పార్వతీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు, ఇంకా ఏవైనా మీరు పాడుకోవాలి అనుకుంటే ఈ పాటలు ఇవన్నీ పాడుకున్న తర్వాత పంచోపచార అంటే దీపం, ధూపం, నైవేద్యం, అక్షింతలు, పుష్పం ఇవన్నీ సమర్పించి మీరు చివర్లో మంగళహారతి అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. ఈ పూజ అంతా అయిన తర్వాత మరొక ముఖ్య నియమం ఏంటంటే అర్ఘ్య ప్రదానం అనేది చెయ్యాలండి. ఒక ఎనిమిది అర్ఘ్య ప్రదానాలు అయితే చెయ్యాలి. ఏంటండి అర్ఘ్య ప్రదానం ఎలా చేయాలండి అంటే మనము ఒక పళ్ళెంని పట్టుకొని ఆ పళ్ళెంలో మనం చెయ్యి అనేది పెట్టుకొని అందులో నీళ్ళని పోస్తూ పళ్ళెంలోకి మనం కిందకి నీళ్ళనైతే విడవాల్సి ఉంటుందండి. పరమేశ్వరునికి మూడు అర్ఘ్య ప్రదానాలు, అలానే పార్వతీదేవికి ఒకటి, గణపతికి ఒకటి, కార్తికేయ అంటే కుమారస్వామికి ఒకటి, నందికి ఒకటి, చండికి ఒకటి, ఇలా ఎనిమిది అర్ఘ్య ప్రదానాలు మీరు వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ మీరు ఓం పరమేశ్వరాయ నమః అని, ఓం నమః శివాయ అనుకొని అర్ఘ్యం సమర్పయామి అని నీటిని మీరు పళ్ళెంలో వదులుకోవాలండి. అలా మీరు ఎనిమిది అర్ఘ్య ప్రదానాలు అయితే ఖచ్చితంగా చేయాలండి.
అర్ఘ్య ప్రదానం అయిన తర్వాత తప్పకుండా పదహారు సోమవారాల వ్రత కథలు అనేటివి చదవాలండి. ఐదు కథలైతే ఉంటాయండి, చాలా పవర్ఫుల్ కథలండి. ఈ వ్రత కథలు వీడియో కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టున్నాను. ఆ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మేము చదవలేమండి ఐదు కథలు అనుకున్న వాళ్ళు చేతిలో కొద్దిగా అక్షింతలు పట్టుకొని నేను పెట్టినటువంటి వీడియోని ఆడియో రూపంలో మీరు వింటూ కూడా ఈ వ్రత కథలను అయితే వినవలసి ఉంటుందండి. వ్రత కథ అంతా విన్న తర్వాత అయిన తర్వాత ఆ అక్షింతలను మీరు పరమశివుని దగ్గర వేసుకొని మీరు నమస్కారం అనేది చేసుకోవాలండి. తర్వాత మరొక ముఖ్య నియమం ఏంటంటే వాయనం అనేది ఇవ్వాలండి. వాయనం అనేది పూజ అంతా అయిన తర్వాత మీరు ఉదయం చేస్తే ఉదయం కానివ్వండి, సాయంత్రం చేస్తే సాయంత్రం కానివ్వండి, మీరు ఎప్పుడు పూజ చేస్తారో పూజ అంతా అయిన తర్వాత అర్ఘ్య ప్రదానం, వ్రత కథలు ఇవన్నీ చదువుకున్న తర్వాత ఎవరైనా సరే ఒక ముత్తైదువు కానివ్వండి, లేదా ఎవరైనా అండి ఒక మంచి వాళ్ళకి కానివ్వండి, మంచి మనసున్న వాళ్ళు, పూజలు ఎక్కువ చేసే వాళ్ళు కానివ్వండి, ఇలా ఎవరైనా సరే మీరు ఇంటికి పిలిచి వాళ్ళకి కాళ్ళు కడిగి పసుపు పూసి వాళ్ళకి పసుపు కుంకుమ అవన్నీ పెట్టి ఏదైనా మీరు జాకెట్టు, తాంబూలం, అరటి పండ్లు, ఆకు వక్క ఇవన్నీ పసుపు కుంకుమ, ముత్తైదువులు అయితే గాజులు అనేటివి పెట్టి వాళ్ళకి మీరు తాంబూలం అనేది ఇవ్వాలండి. ఖచ్చితంగా తాంబూలం ఇవ్వాలా అంటే ఖచ్చితంగా అయితే తాంబూలం ఇవ్వాలండి. మాకు మా ఇంటి దగ్గర అతిథులు ఎవరు లేరండి, మరి మేము ఎలా ఇవ్వాలండి వాయనం అంటే, మీరు ఈ పదహారు సోమవారాలు చేసుకున్న తర్వాత లాస్ట్ పదిహేడవ సోమవారం రోజున మీరు అందరినీ పిలిచి, అంటే ఒకవేళ ఎంతమందినైనా పిలుచుకోవాలనుకుంటే వాళ్ళందరినీ పిలిచి మీరు అప్పుడు వాయనమన్నా ఇవ్వచ్చండి. లేదు అనుకున్న వాళ్ళు ఒక బ్రాహ్మణునికి మీరు టెంపుల్కి వెళ్ళి అక్కడ స్వా బ్రాహ్మణులకి ఎవరికైనా సరే స్వయం పాకం అనేది మీరు దానం అనేది చేసుకోవచ్చండి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఇవేవి కుదరలేదండి అనుకున్న వాళ్ళు ఇంట్లోనే తులసమ్మ ఉంటుంది కదండి, తులసమ్మ చెట్టు, అమ్మ దగ్గర మీరు పసుపు కుంకుమ పుష్పాలు ఇవన్నీ పెట్టి అమ్మ దగ్గరే మీరు తాంబూలం అనేది సమర్పించండి. అది మీకు ఇంకా ఏ ఆప్షన్ లేదు అనుకున్నప్పుడు మాత్రమే మీరు తులసమ్మ దగ్గర అయితే మీరు పెట్టుకోండి. ఈ విధంగా అయితే పదహారు సోమవారాలు వ్రతం అనేది చేయాలండి. పదహారు సోమవారాలు ఇలానే చెయ్యాలి. పదిహేడవ సోమవారం పదహారు శివలింగాలను మీరు పదిహేడవ సోమవారం మళ్ళీ పూజలో పెట్టుకొని మళ్ళీ యథావిధిగా పూజ అనేది చేసుకొని ఈ శివలింగాలను అయితే మీరు నిమజ్జనం అనేది చేయాల్సి ఉంటుందండి. నిమజ్జనం అంటే ఎలా చేయాలండి అంటే, మొత్తం పూజ అంతా అయిన తర్వాత ఈ శివలింగాలను మీరు ఏదైనా ఒక పెద్ద బాక్స్లో మీరు స్టోర్ చేసుకోండి. బూజు పట్టకుండా, అంటే కొద్దిగా మీరు పూజ అంతా అయిన తర్వాత ఏదైనా పుష్పాలు కానివ్వండి, అక్షింతలు కానివ్వండి, ఆ శివలింగం మీద పడ్డప్పుడు కొద్దిగా మీరు తుడుచుకుంటూ ఏదైనా ఒక బాక్స్లో మీరు స్టోర్ చేసుకోండి. ఇలా మీరు బాక్స్లో అంతా పెట్టుకున్న తర్వాత ఏదైనా నదీ ప్రవాహాల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏదైనా కొలను దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు, కొంతమంది ఏంటంటే పదహారు సోమవారాలు అయిన తర్వాత ఏదైనా ఒక క్షేత్రానికి వెళ్ళి నిమజ్జనం చెయ్యాలి అని ఒక సంకల్పం తీసుకుంటారండి. సో అలా కూడా మీరు ఆ సంకల్పమాన్ని తీసుకొని మీరు నార్మల్గా ఎక్కడ ఎక్కడైతే మీకు వీలుగా ఉంటుందో అక్కడ నీళ్ళల్లో ఫస్ట్గా మీరు కొద్దిగా కర్పూరం అనేది వెలిగించి ఆ శివలింగాలన్నింటినీ ఒక ఇస్త్రాకు మీద పెట్టుకొని కర్పూరం వెలిగించి మంగళహారతి అనేది ఇచ్చేసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుంటూ ఆ శివయ్యనైతే నీళ్ళల్లో అయితే నిమజ్జనం చేయాలండి. ఒకవేళ ఇప్పుడు మీకు ఒక డౌట్ అనేది వస్తుందండి, మాకు ఇక్కడ దగ్గరలో నది లేదండి, నీళ్లు లేవండి, మరి మేము ఎలా నిమజ్జనం చేయాలంటే దీనికి నేను ఒక టూ ఆప్షన్స్ అయితే చెప్తాను. ప్రతి సోమవారం మీరు పూజ చేసిన తర్వాత సాయంత్రం అన్నా మీరు ఏ రోజుటికి ఆ రోజు శివలింగాన్ని నిమజ్జనం అనేది చేసుకోవచ్చండి. ఎలా చేయాలండి అంటే మీరు ఏదైనా ఒక మంచి నీళ్ళల్లో శివలింగాన్ని నిమజ్జనం చేసి కలిపేసి నీళ్ళల్లో కలిపేసి ఆ నీళ్ళని మీరు తులసి చెట్టు మొదట్లో వేసేయండి. తులసి చెట్టు దగ్గర అయితే ఎవరు తొక్కరు కాబట్టి తులసి చెట్టు దగ్గర అయితే మీరు వేసేసేయండి. ఏదైనా పచ్చని చెట్టు దగ్గర వేసినప్పుడు చాలా మంది తొక్కడము, ఏదన్నా ఏదో ఒకటి పని చేస్తున్నప్పుడు తొక్కడము అలా చేస్తాం కదండి, అలా చేయకూడదండి, అలా అయితే పాపం కదా. సో ఇలా తులసి చెట్టు దగ్గర అయితే మీరు ఆ నీళ్ళనైతే వేసేయండి. ఇలా అన్నా చేసుకోవచ్చండి. ప్రతి సోమవారం ఒకటి నుంచి పదహారు సోమవారాలు కూడా మీరు ఇలానే చేసుకొని పదిహేడవ సోమవారం కానీ పదహారు సోమవారం కానివ్వండి ఏదైనా శివాలయంకి వెళ్ళి మీరు అక్కడ నిమజ్జనం అనేది చేసుకోవచ్చండి. లేదండి ఒకవేళ ఇలా రోజు చేయలేము, ఒకవేళ పదహారు వారాలు అయిన తర్వాత చేసుకోవాలి అని అనుకుంటున్నాము అనుకున్నప్పుడు పదిహేడవ సోమవారం మీరు ఇంట్లోనే నీళ్ళలో నిమజ్జనం చేసి తులసి చెట్టుకైతే మీరు ఆ నిమజ్జనం నీళ్ళైతే మీరు తులసమ్మ దగ్గర చెట్టు దగ్గర అయితే వేసేయండి. ఇలా అయితే పదహారు సోమవారాల వ్రతం అయితే చేయాలండి. నేనైతే ప్రతి సంవత్సరం ఇలానే చేస్తానండి. ఆల్మోస్ట్ మీకు ఉండేటువంటి డౌట్స్ అన్నిటికీ సమాధానాలు తెలియచేశానండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా నన్ను